నమస్కారం. Lakshmi Cheppe Kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి రోహిణి భైరవ జోస్యులు గారు రచించిన దూరపు కొండలు అనే ఓ చక్కటి కథను విందామండి. ఆ రోజు సంధ్యకు కాళ్ళు నేల మీద నిలవటం లేదు. ఎందుకంటారా? ముద్దుల కూతురు నీలిమను చూసుకోవటానికి వచ్చిన పెళ్లివారి నుంచి ఆ రోజే ఫోన్ వచ్చింది. మీ సంబంధం చేసుకోవటానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని. ఓస్ అంతే కదా అంటారేమో. అదేం కాదండి, అబ్బాయి అమెరికాలో ఉంటాడు. అది సంధ్య ఆనందానికి కారణం. గోపాలరావు సంధ్యలకు ఇద్దరు పిల్లలు. పెద్దవాడు కార్తీక్ ఎంటెక్ చేసి బొంబాయిలో ఉద్యోగం చేస్తున్నాడు. చిన్నది నీలిమ ఎంఎస్సి చదివి ఒక ప్రైవేటు కాలేజీలో లెక్చరర్గా చేస్తోంది. గోపాలరావు ఎన్ని సంబంధాలు తెచ్చినా సంధ్య అన్నీ తిరక్కొట్టేది. కూతురికి అమెరికా సంబంధమే చేయాలని పట్టుదల. ఈ విషయమై భార్యాభర్తలిద్దరూ వాదులాడుకుంటూ ఉంటారు. ఎంత మంచి సంబంధాలు తెచ్చినా నీ కంటికి ఆనవు కదే, ఇలా అయితే ఎలా, నీకు అంత మొండి పట్టుదల ఎందుకు, అమ్మాయి ఇక్కడే ఉంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చూడొచ్చు అంటాడు గోపాలరావు. ఆవిడ ససేమిరా ఒప్పుకోదు. పైగా మొన్న మీ చెల్లెలు ఎంత గర్వంగా చెప్పింది, వదిన ఆస్ట్రేలియా నుంచి మొన్ననే వచ్చాము, అబ్బా ఎంత బాగుందనుకున్నావు, అక్కడ స్వర్గమే అనుకో అంటూ ఊరించేసింది. మొన్నటికి మొన్న పక్కింటి లలిత కూడా మా అమ్మాయి వాళ్ళ దగ్గరికి అమెరికా వెళ్ళి ఆరు నెలలు ఉన్నాము, ఎంత వైభవంగా ఉంటుందో అక్కడ జీవితం అని అందరికీ చెప్తూ ఉంటుంది ఆవిడ. వచ్చి రాని ఇంగ్లీష్లో మాట్లాడుతుంది. పిల్లలు ఫారిన్లో ఉన్న వాళ్ళతో అయితేనే మాట్లాడుతుంది, మాలాంటి వాళ్లను తప్పించుకు తిరుగుతుంది అంటూ మూతి మూడు వంకర్లు తిప్పింది సంధ్య. మరి అలాంటి వాళ్లతో నీకేం పని చెప్పు అంటాడు గోపాలరావు. ఇలా సాగిపోయేవి వాళ్ళ గొడవలు. మొత్తానికి సంధ్య పంతం నెరవేరింది. కూతురికి అమెరికా సంబంధమే కుదిరింది. ఈ విషయం అందరికీ ఫోన్లు చేసి చెప్పాలి అంటూ హడావిడి పడుతోంది. కొడుకు కార్తీక్కు ఫోన్ చేసి సెలవు పెట్టి కొన్ని రోజుల ముందే రమ్మన్నారు. ఆ తర్వాత ఆ అబ్బాయికి కూడా పెళ్లి చేయాలని అనుకుంటున్నారు. కొడుకు మీద ఒత్తిడి తెస్తోంది సంధ్య ఫారెన్లో జాబ్ వెతుక్కోమని. మంచి ఉద్యోగం దొరికితే వెళ్ళటానికి అతనికి అభ్యంతరం లేదు. మొత్తానికి నీలిమ పెళ్లి వైభవంగా చేశారు. ఆ అమ్మాయి భర్తతో కలిసి అమెరికా వెళ్ళిపోయింది. కార్తీక్ బొంబాయి వెళ్ళవలసిన రోజు, కార్తీక్ నీ పెళ్లి కూడా అయిపోతే మాకు బాధ్యత తీరుతుంది అంటూ మొదలుపెట్టారు దంపతులిద్దరూ. మీరు సంబంధాలేం వెతకనక్కర్లేదు, నేను మా క్లాస్మేట్ ఐశ్వర్య ప్రేమించుకున్నాము, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాము అంటూ చల్లగా చెప్పాడు. వాళ్ళు మనవాళ్లే, వాళ్ళ తల్లిదండ్రులు హైదరాబాద్లోనే ఉంటారట, బాగా కోటీశ్వరులట. ఒకసారి మీరు వెళ్ళి అమ్మాయిని చూసి మాట్లాడరండి అన్నాడు. చేసేదేమీ లేక ఒప్పుకున్నారు.
ఒకరోజు పిల్ల తండ్రి కోటేశ్వరరావు నుంచి ఫోన్ వచ్చింది. వాళ్ళింటికి రమ్మని పిలుపు వచ్చింది. ఒక మంచి రోజు చూసుకుని వెళ్లారు గోపాలరావు, సంధ్య. అమ్మాయి అందంగా ఉంది, పేరుకు తగ్గట్టు ఐశ్వర్యవంతులు. అన్నీ మాట్లాడుకుని ముహూర్తాలు కూడా నిర్ణయించుకున్నారు. ఆ విషయమే అల్లుడు శేఖర్కి నీలిమకు చెప్పారు. పెళ్లికి అల్లుడు రాలేదు, కానీ అమ్మాయి మాత్రం వచ్చింది. తన పెళ్లికి ఎక్కువ రోజులు సెలవులు తీసుకున్నందువలన ఇప్పుడు సెలవు దొరకలేదట అల్లుడికి. ఆర్భాటంగా పెళ్లి చేశారు కోటేశ్వరరావు. పెళ్ళైన వెంటనే కొత్త జంట హనీమూన్ అంటూ సింగపూర్ వెళ్లారు. కొన్ని రోజులకు కూతురు కూడా అమెరికా వెళ్ళిపోయింది. అమ్మయ్య, ఇద్దరు పిల్లలు పెళ్ళిళ్ళు చేసేశాము, ఇక మన బాధ్యత తీరిపోయింది అన్న గోపాలరావు మాటకు సంధ్య, అప్పుడే ఎలా అయిపోతాయండి బాధ్యతలు, పురుళ్ళు అవి ఉన్నాయిగా అంది. ఆ తర్వాత రెండు నెలలకే కార్తీక్కు లండన్లో జాబ్ ఆఫర్ వచ్చిందని, మరో నెలకంతా ఇద్దరం వెళ్ళిపోతామని ఫోన్ చేశాడు కార్తీక్. ఇక సంధ్య ఆనందం అంతా ఇంతా కాదు. అప్పుడే కళ్ళకంటూ ఉంది, ఒకసారి అమెరికాకు వెళ్ళినట్టు, ఇంకొకసారి లండన్కు వెళ్ళినట్లు. అక్కడున్న పెద్ద పెద్ద బిల్డింగులు, రోడ్లు అన్నీ కళ్ళకు వస్తున్నాయి ఆవిడకు. లండన్కు వెళ్లే ముందు ఒకసారి వచ్చి వెళ్ళండి అని ఇద్దరి తల్లిదండ్రులు చెప్పినందువలన ఒప్పుకున్నారు కొడుకు కోడలు. ఆ రోజే వాళ్ళు వస్తున్నారు. సంధ్య కొడుకు ఇష్టమైన పిండి వంటలన్నీ చేసి ఎదురు చూస్తోంది. వాళ్ళు ఇంకా రాలేదేమబ్బా అనుకుంటూ ఉండగానే కార్తీక్ నుండి ఫోన్ వచ్చింది. నాన్న, మేము ఐశ్వర్య వాళ్ళ ఇంట్లో దిగాము, రేపు అక్కడికి వస్తాము అన్నాడు. ఒక్కసారిగా నిస్సత్తువ ఆవరించినట్లయింది సంధ్యకు. ఉసూరుమంటూ భోజనాలకు కూర్చున్నారు. ఇద్దరికీ ముద్ద దిగలేదు. ఎదురు చూసి చూసి నిరాశ ఎదురైనట్లు అనిపించింది. పోనీలే, ఆ అమ్మాయికి మాత్రం అనిపించదా వాళ్ళ అమ్మా నాన్నల్ని చూడాలని? అందుకే మొదలు అక్కడికి వెళ్ళారు, ఎక్కడైతే ఏంలే అని నచ్చ చెప్పుకున్నారు వాళ్ళల్లో వాళ్లే. రెండు రోజుల తర్వాత కార్తీక్ అక్కడే వచ్చాడు. అదేమి అమ్మాయి రాలేదు అని తల్లి అడిగితే, బయలుదేరబోతూ ఉంటే వాళ్ళ ఫ్రెండ్స్ అంతా వచ్చారు, అందుకే ఆగిపోయింది అన్నాడు. కానీ వాళ్ళకి ఎందుకో నమ్మబుద్ధి కాలేదు. ఆ రోజంతా కార్తీక్ అమ్మా నాన్నలతో కబుర్లు చెప్తూ గడిపాడు. పొద్దున్నే ఐశ్వర్య నుండి ఫోన్. వెళ్ళాలి, అర్జెంటుగా రమ్మన్నది అని వెంటనే వెళ్ళిపోయాడు కార్తీక్. ఆ తర్వాత రోజు ఐశ్వర్యను తీసుకుని వచ్చాడు. ఎందుకో ఆ అమ్మాయి అంటి ముట్టనట్టుగా ముళ్ళ మీద కూర్చున్నట్టుగా ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామా అన్నట్టు ప్రవర్తించింది. మరుసటి రోజే వాళ్ళు బొంబాయి వెళ్ళిపోయారు. ఆ తర్వాత పదిహేను రోజులకే లండన్కు వెళ్ళిపోయారు. ఇది ఇలా ఉండగా కూతురు నీలిమకు నెల తప్పినట్లు అల్లుడు ఫోన్ చేశాడు. ఇంకా సంధ్య ఆనందం అంతా ఇంత కాదు. ఎప్పుడెప్పుడు నీలిమను చూద్దామా అనిపించింది. కానీ దగ్గర కాదుగా, ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళటానికి. అమ్మా నీలు, ఎలా ఉన్నావమ్మా? నీరసంగా వికారంగా ఉందిటే అంటూ కంగారు పడుతున్న తల్లికి, అమ్మా ఏం పర్వాలేదు, శేఖర్ సహాయం చేస్తున్నాడు, నువ్వు కంగారు పడి ఇప్పుడే రావద్దు, పురిటి సమయానికి వద్దు గానిలే, ఎందుకంటే మీరిక్కడ ఆరు నెలలకు మించి ఉండకూడదు అంది.
అవును, అదొకటి ఉంది కాదు అని నిట్టూర్చింది సంధ్య. అదే ఇండియాలోనే ఉండుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళేది. ఈ మాట గట్టిగా అంటే భర్త మళ్ళీ తననే అంటాడు. నేను చెప్తే విన్నావా, నీ మొండితనం వల్లనేగా కూతుర్ని అంత దూరం పంపాల్సి వచ్చింది, ఇప్పుడు విచారించే లాభం ఏమిటి అంటాడు. అందుకనే మాట్లాడకుండా ఊరుకుంది భర్త దగ్గర. కూతురి పురుటి సమయం దగ్గర పడుతోంది. ఇప్పుడు మేము వస్తాము నీలు అని అడిగింది సంధ్య. అమ్మా మీరు తర్వాత వద్దురు కానీ ఇప్పుడు శేఖర్ వాళ్ళ అమ్మా నాన్నలు వస్తున్నారమ్మా చెప్పింది కూతురు. అదేమిటే మాటైతే మొదటి కానుపు పుట్టింట్లో చేసుకోవాలి, అది వీలు కాదు కాబట్టి తల్లిని నేను దగ్గరుంటే నీకు కూడా బాగుంటుంది కదా అంది. అవునమ్మా నువ్వు చెప్పింది నిజమే, కానీ వాళ్ళకు కూడా వాళ్ళ వంశాంకురం పుడతాడని ఎంత ఉత్సాహంగా వస్తున్న వాళ్ళని రావద్దని ఎలా అంటాను చెప్పు, నచ్చ చెప్తూ అంది నీలిమ. సరే అలాగేలే, మేము మళ్ళీ వస్తాము అని ఫోన్ పెట్టేసింది సంధ్య. ఇదంతా వింటున్న గోపాలరావు చిన్నగా నిట్టూర్చాడు. ఆ తర్వాత నీలిమ వాళ్ళ అత్తమామలు అమెరికా వెళ్లారు. వాళ్ళని తీసుకుని అమెరికాలో చూడవలసిన ప్రదేశాలన్నీ చూపించారట. ఆ ఫోటోలు వీడియోలు పెట్టింది నీలిమ ఫోన్లో. అవి చూసి తనెప్పుడు అవన్నీ చూస్తానో కదా అనుకుని నిట్టూర్చింది. తర్వాత నెల రోజులకు నీలిమకు ఆడపిల్ల పుట్టిందని ఫోన్ చేసి చెప్పారు. పాప ఫోటో కూడా పెట్టారు. అదేమిటండి అప్పుడే పుట్టిన పిల్లని ఫోటో తీయటం ఏమిటి, దిష్టి తగలదు అంటున్న సంధ్యను చూసి, కాలం మారిపోయింది, మన కాలంలో అయితే ఆరు నెలలైనా ఫోటో తీయించేవాళ్ళు కాదు, ఇప్పుడు అలా కాదుగా. ఇప్పుడు పిల్లలకు మనం ఏం చెప్తాము, అది వాళ్ళిష్టం, మనం జోక్యం చేసుకోకూడదు అన్నాడు. ఇదేం విడ్డూరం అండి, మన పిల్లలకు మంచి చెడు చెప్పే హక్కు మనకు లేదా అంది. ఉంది, కానీ మన సలహాలు పాటించి తీరాలని వాళ్ళను బలవంత పెట్టకూడదు అన్నాడు గోపాలరావు. మౌనంగా విన్నది సంధ్య. పాప ఫోటో చూసినప్పటి నుండి కాలుగాలిన పిల్లిలాగా తిరుగుతోంది సంధ్య. అబ్బా పాపచ్చు చిన్నప్పుడు మన నీలిమలాగే లేదు అంటూ అందరికీ ఈ విషయమే చెప్తూ ఉంది. నాలుగు రోజులకు నీలిమ ఫోన్ చేసింది. సంధ్య ఆరాటంగా అడిగింది, అమ్మలు ఎలా ఉందే నీకు, పచ్చని తీసుకుంటున్నావా, పాప అచ్చు నీలాగే ఉంది కదూ అంటూ ఏమిటేమిటో మాట్లాడుతున్న అమ్మ మాటలకు నీలిమ నవ్వేస్తూ, ఈ రోజుల్లో కూడా ఇంకా నీ పత్యాలు అవి ఎవరు పాటిస్తున్నారమ్మా, ఇప్పుడు డాక్టర్లు అన్నీ తినమంటున్నారు అంది. పోన్లే తల్లి, ఆరోగ్యంగా ఉంటే అంతే చాలు అంది సంధ్య. ఒకసారి నీలిమ ఫోన్ చేసి, అమ్మా నామకరణం చేయాలి, ఇండియాలో ఉన్న పురోహితుడితో ఆన్లైన్లో ఆ కార్యక్రమం అంతా జరిపించమని, తాము ఫోన్లో చూస్తూ అమెరికాలో నామకరణం చేస్తామని చెప్పింది. అలాగే అంటూ ఒక పురోహితుడిని మాట్లాడారు. ఆయన ఆన్లైన్లో చేయటానికి సిద్ధపడ్డాడు, కానీ అమెరికన్ డాలర్ల ప్రకారం ఛార్జ్ చేస్తాను అన్నాడు. అంటే ఇండియాలో కంటే ఎంత ఎక్కువ డబ్బులు అడుగుతున్నాడు. ఆ డబ్బంతా గోపాలరావు గారే ఇవ్వాల్సి వచ్చింది. సంధ్య మాత్రం పోనీలేండి, మన ఇంట్లో అయితే హాస్పిటల్ ఖర్చులు, నామకరణం ఖర్చులు ఎటు మనమే పెట్టుకుంటాం కదా అంది.
ఆరు నెలల కాలం కొంచెం బరువుగా సాగింది సంధ్యకు. ఈ లోపల మనవరాలకు ఒక ఉంగరం, చేతులకి గాజులు, మెడలకు ఒక గొలుసు కొన్నారు. అనుకున్నట్లుగా సంధ్యా గోపాలరావులు అమెరికా ప్రయాణం అయ్యారు. విమానం ఎక్కుతూ ఉంటే ఎంతో భావోద్వేగం కలిగింది ఇద్దరికి. ఇరవై నాలుగు గంటలు కూర్చుని ప్రయాణం అంటే కొంచెం కష్టం అనిపించింది. మొత్తం మీద సంధ్య తను కలలు కన్న అమెరికా నేల మీద కాలు పెట్టింది. చంద్రుడి మీద కాలు పెట్టిన నీల్ ఆర్మ్స్ట్రాంగ్ కూడా ఎంత ఉద్వేగం అనుభవించాడో లేదో తెలియదు. సంధ్య మాత్రం ఎంతో ఆనందం అనుభవించింది. ఎయిర్పోర్టుకు శేఖర్ వచ్చాడు. కారులో ఇంటికొచ్చారు. దారి పొడవునా కనిపిస్తున్న పెద్ద పెద్ద భవనాలను, దుమ్ము ధూళి లేని రోడ్లను చూస్తూ ఆశ్చర్యపోయారు ఇద్దరు. కూతుర్ని చూడగానే వాటేసుకుని కన్నీళ్లు పెట్టుకుంది సంధ్య. నీలిమ కూడా ఏడ్చేసింది ఇన్ని రోజుల తర్వాత తల్లిని చూసినందుకు. బుజ్జి తల్లి ఏది అంటూ మనోరాలని ముద్దాడారు ఇద్దరు. ఆ రోజంతా కబుర్లతో గడిచిపోయింది వాళ్లకు. ఆ వాతావరణం అలవాటు పడటానికి వారం పట్టింది. వచ్చిన ఒక్కరోజు మినహా ఆ తర్వాత నుండి వంట పని బాధ్యత అంతా సంధ్య తీసుకుంది. అమ్మా, ఎన్నాళ్లైందమ్మా నీ చేతి వంట తిని అంటూ నీలిమ తనకిష్టమైన వంటలన్నీ అడిగి చేయించుకుంటోంది. సంధ్యకు కూడా సంతోషంగా ఉంది కూతురికి ఇష్టమైనవి చేయటానికి. ఇదంతా ఒక ఎత్తు అయితే అక్కడ పని మనుషులు ఉండరు, పనంతా మనమే చేసుకోవాలి అన్న నిజం కొంచెం కష్టంగా అనిపిస్తోంది. రోజస్తమానం గిన్నెలు కడగటం, బట్టల పని, ఇంటి క్లీనింగ్ పని మొత్తం సంధ్య చేయాల్సి వస్తుంది. ఇంట్లో వాషింగ్ మెషిన్, డిష్ వాషర్ ఉన్నా సంధ్యకు పని భారం ఎక్కువైంది. డిష్ వాషర్లో గిన్నెలు అరేంజ్ చేయటం, ఆన్ చేయటం, మళ్ళీ తీయటం నేర్చుకుంది. కానీ ఆ గిన్నెలు సరిగ్గా శుభ్రం కాలేదని తనే కడిగేది. పాప పని కూడా తల్లి మీద వదిలిపెట్టి రెస్ట్ తీసుకోసాగింది నీలిమ. రాత్రంతా పాప నిద్రపోనివ్వటం లేదంటూ సంధ్య కూడా ఏం మాట్లాడాలో తెలియలేదు. భార్య కష్టం చూడలేక గోపాలరావు పనిలో కొంత సాయం చేయసాగాడు. పది రోజులు గడిచేసరికి సంధ్యకు మోకాళ్ళు చేతులు నొప్పులు పెట్టసాగాయి. ఇదేం అమెరికారా దేవుడా, అందరూ ఏదో స్వర్గం స్వర్గం అన్నారే, ఇదేం సుఖం. అదే ఇండియాలో అయితే కొంత డబ్బు పడేస్తే పని మనుషులు దొరుకుతారు. ఒక్కరోజు పని మనిషి రాకపోతే పని చేసుకోలేక ఆపసోపాలు పడేది, పని వాళ్ళని తిట్టుకునేది. ఇక్కడ రోజులు తరబడి అటు ఆఫీస్ పని, ఇటు ఇంటి పని, పిల్లల పని, వాళ్ళ చదువులు, పెంపకం ఎలా చేసుకుంటున్నారా దేవుడా అనుకుంది సంధ్య. వారాంతాల్లో ఎక్కడికైనా వెళ్ళాలంటే పసిపిల్లతో కష్టమని రెండు నెలల వరకు ఎక్కడికి వెళ్ళలేదు. ఇంట్లో కూర్చుని కూర్చుని గోపాలరావుకు పిచ్చెత్తిపోయింది. మెల్లిగా బయటికి వెళ్ళటం మొదలుపెట్టాడు. ఇంటికి దగ్గరలోనే ఉన్న పార్కుకు వెళ్ళి వచ్చేవాడు. కానీ మాట్లాడటానికి మనుషులే కరువయ్యారు. ఇద్దరు ముగ్గురు భారతీయులు కనపడ్డారు. కానీ వాళ్ళంతా బెంగాలీయో గుజరాతీయో మాట్లాడేవాళ్ళు. వాళ్లతో ఇంగ్లీష్లోనో హిందీలోనో మాట్లాడేవాడు. సంధ్యకైతే బయటకు వెళ్ళటానికి ఓపిక కూడా ఉండేది కాదు.
ఒకసారి ఒక తెలుగు వాళ్ళ ఇంటికి తీసుకువెళ్లారు నీలిమ వాళ్ళు. వాళ్ళని చూడగానే పట్టరాని సంతోషం వేసింది గోపాలరావు దంపతులకు. వాళ్ళు చాలా సంవత్సరాల నుంచి అక్కడే ఉన్నారట. వాళ్ళ పిల్లలు అమెరికన్ యాసలో తెలుగు మాట్లాడుతూ ఉంటే నవ్వొచ్చింది. ఎప్పుడెప్పుడు ఇండియా వెళ్ళిపోదామా అనిపించింది ఇద్దరికి. కానీ ముద్దుల మూట కట్టే మనవరాలి ఆటపాటలు చూస్తూ ఉంటే వదిలిపెట్టి వెళ్ళటానికి మనసొప్పటం లేదు. ఆ తర్వాత నెలలో వీళ్ళని తీసుకుని చుట్టుపక్కల ప్రదేశాలన్నీ చూపించారు. అబ్బా, భూతల స్వర్గం అంటే ఇదే కదా, ఎంత అందంగా ఉంది, పైగా ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారు అనుకున్నారు. అలా రెండు మూడు సార్లు అన్ని ప్రదేశాలు తృప్తిగా చూశారు. అప్పుడే ఆరు నెలల కాలం అయిపోయింది. వచ్చే వారమే సంధ్య గోపాలరావులు ఇండియాకు వెళ్ళేది. నీలిమకు సంధ్యకు కన్నీళ్ళాగటం లేదు. ఎలా చేసుకుంటావమ్మా చంటి బిడ్డతో ఇంత పని అని ఒకటే బాధపడింది సంధ్య. సంధ్య వాళ్ళు బయలుదేరే రోజు నీలిమను చంటి బిడ్డను వదల్లేక వదల్లేక వదలాల్సి వచ్చింది. కళ్ళ నీళ్లతోనే విమానం ఎక్కారు ఇద్దరు. గోపాలరావు కూడా చాలా బాధపడ్డాడు పాపని వదలటానికి. మనవరాలు ఆయనకు బాగా అలవాటు పడింది. హైదరాబాదులోని తమ ఇంటికి చేరుకుని గృహమే కదా స్వర్గసీమ అనుకున్నారు. పని మనిషి వచ్చి ఇంటి పనంతా చేసి వెళ్ళింది. చుట్టుపక్కల వాళ్లతో నోరారా తెలుగులో మాట్లాడారు. వారం రోజులకి కాస్త స్థిమితపడ్డారు. సంధ్య అందరికీ ఫోన్లు చేసి చెప్తోంది, మేము అమెరికా వెళ్ళొచ్చాము, అబ్బా ఎంత బాగా ఉందనుకున్నారు, ఆ ఆనందం ఆ సుఖము ఇంకెక్కడా దొరకదు, ఎంత అందమైన దేశం అంటూ ఏవేవో చెప్తున్న భార్యను వింతగా చూసి నవ్వుకున్నాడు గోపాలరావు. మరో మూడు నెలలకు కొడుకు ఫోన్ చేసి, అమ్మా ఇప్పుడు ఐశ్వర్య మూడో నెల కడుపుతో ఉంది అని శుభవార్త చెప్పాడు. కోడలతో కూడా మాట్లాడతాను, ఫోన్ ఐశ్వర్యకు అంది సంధ్య. అమ్మ ఐశ్వర్య వాళ్ళ అమ్మ వాళ్ళతో ఫోన్లో మాట్లాడుతూ ఉంది, తను మళ్ళీ చేస్తుందిలే అన్నాడు కార్తీక్. కనీసం కోడలి పురిటికైనా వెళ్లాలని ఆశపడింది సంధ్య. కానీ ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ వెళ్తుందని తెలిసి నిరాశపడింది. ఆ అమ్మాయికి మనం అంటేనే పడదు, నువ్వెందుకు అక్కడికి వెళ్ళటానికి ఆశపడతావు అన్నాడు గోపాలరావు. మన కొడుకు ఇల్లు మంది కాదా ఏంటి, మనకు ఆ మాత్రం స్వతంత్రం లేదా అంది సంధ్య. పిచ్చిదానా, ఎవరున్నారు కాదని, కానీ కాలం మారిపోయింది. ఆ ఇల్లు నీ కొడుకు దొక్కడిదే కాదు, కోడలిది కూడా, వాళ్ళ అమ్మ వాళ్ళకు కూడా స్వతంత్రం ఉంటుంది అని నచ్చ చెప్పాడు భార్యకి. మరో ఆరు నెలలకు మనవడు పుట్టినట్లు లండన్ నుండి కార్తీక్ ఫోన్ చేశాడు. చుట్టుపక్కల వాళ్ళకు స్వీట్స్ పంచారు వంశోద్ధారకుడు పుట్టాడని. మనవడికి బారసాల అక్కడే ఎవరో తెలుగు వాళ్ళతో చేయించారు. వీళ్లకు వీడియో కాల్లో చూపించారు. ఇప్పుడు మనవడికి ఎనిమిది నెలలు వచ్చాయి, నాకు వాడిని చూడాలనుంది, ఈసారి వెళ్లాల్సిందే అని పట్టుపట్టింది సంధ్య. మరో నెలకు లండన్ విమానం ఎక్కారు ఇద్దరు. లండన్కు వెళ్లే కల కూడా నిజమైంది సంధ్యకు. ఎయిర్పోర్టుకు కార్తీక్ వచ్చాడు. ఇంటి తలుపు తీసిన ఐశ్వర్య ముఖంలో ఏ భావము కనపడలేదు. యాంత్రికంగా లోపలికి రమ్మన్నట్లు తలూపింది. కొంచెం గుండె కలుక్కుమన్నట్లయింది ఇద్దరికి. లోపలికి వెళ్ళి స్నానాలు చేశాక మనవణ్ణి ఎంతో ఆనందంగా ఎత్తుకున్నారు.
ఆ రోజు భోజనాలకు ముందు రోజు చేసిన సాంబారు వడ్డించింది కోడలు. ఏమోలే పాపం, ఆ అమ్మాయికి తీరుకుండొద్దు రోజు వంట చేయటానికి అని సర్దుకున్నారు. మరుసటి రోజు నుంచి తానే వంట చేసి కోడలికి కొంచెం రెస్ట్ ఇవ్వాలని నిర్ణయించుకుంది సంధ్య. ప్రొద్దున్నే టిఫిన్ ఏం చేద్దాము అనుకుంటూ వంటింట్లోకి వచ్చిన సంధ్యకు, అమ్మా మేము రోజు బ్రెడ్ బటర్ జాము తింటాము, నువ్వు ఊరికే హైరాణ పడకు అన్నాడు కార్తీక్. నా పిల్లలకు చేయటంలో హైరాణ శ్రమ ఏముంది, ఉప్మా చేయనా అంది. ఐశ్వర్య సీరియస్గా, అక్కర్లేదండి, మాకు ఇదే అలవాటు, మీరు కావాలంటే చేసుకోండి అంది. ఆ మాటలకు కొంచెం బాధేసింది సంధ్యకు. గోపాలరావు కూడా, పిల్లలు తినకుండా మనకు మాత్రం ఎందుకు, మనం కూడా అదే తిందాం, అలవాటైతే అన్నీ బాగానే ఉంటాయి అన్నాడు బెడ్రూంలోకి వచ్చిన భార్యతో. ఇక వంట ఏం చేయాలో అర్థం కాలేదు. అన్నం కూర చారు చేసింది. ఐశ్వర్య ఏమీ అనలేదు, అదే అందరూ తిన్నారు. గండం గడిచింది అనుకుంది సంధ్య. మనవడికి వాళ్ళు తెచ్చిన ఉంగరం, మెడలోకి ఒక గొలుసు, చేతికొక బ్రాస్లెట్ ఇచ్చారు. ఐశ్వర్య ఏ భావమూ లేకుండా తీసుకుంది. మనవణ్ణి చూసుకోవటానికి ఒక బేబీ సిట్టర్ వస్తుంది రోజు. ఆ అమ్మాయి ఆడిస్తున్నప్పుడు ఎత్తుకుందామని బాబుని దగ్గరకు తీసుకున్నారు. మీరు అలా ఎత్తుకోవటం అలవాటు చేయకండి, అయినా మీరు వాడికి అలవాటు అయ్యారంటే ఆ అమ్మాయి దగ్గరకు అసలు వెళ్ళడు, ఆ తర్వాత మేము అవస్థపడాలి అంది ఐశ్వర్య. ఇంత దూరం వచ్చింది వాడిని ఎత్తుకోవటానికి, వాడి ముద్దు ముచ్చట్లు చూడటానికే కదా అనుకున్నారు. కోడలు వీళ్లతో ఏవో రెండు మూడు మాటలకు మించి అసలు మాట్లాడేది కాదు. ఇక ఎక్కువ రోజులు ఇక్కడ ఉంటే బాగుండదనిపించింది. రెండు వారాల తర్వాత ఒక వీకెండ్ కార్తీక్ అమ్మా నాన్నలకు లండన్లోని ముఖ్యమైన ప్రదేశాలు చూపించాడు. ఐశ్వర్య రానుంది, బాబుతో కష్టంలే పాపం అనుకున్నారు. ఆ ప్రదేశాలన్నీ చూస్తూ సంధ్య చిన్నపిల్లలాగా ఎంతో సంబరపడిపోయింది. కొడుకు ఆఫీస్కు వెళ్ళాక కోడలు తన గదిలోకి వెళ్ళి వాళ్ళ అమ్మతోనూ ఫ్రెండ్స్తోనూ ఫోన్లో మాట్లాడుతూ గడిపేది. లేకపోతే ఫోన్ చూసుకుంటూ కూర్చునేది. భార్యాభర్తలిద్దరూ మాటలు రాని వాళ్ళలాగా మూగగా కూర్చునేవాళ్ళు. హైదరాబాద్లో లాగా మళ్ళీ ఇద్దరే మిగిలేవారు. సగం పనులు ఐశ్వర్య చేసుకునేది. ఎందుకంటే ఆమెకు సంధ్య చేసే పనులు నచ్చేవి కాదు. గోపాలరావు నవ్వుతూ అనేవాడు, నీకు పూర్తిగా విశ్రాంతి అని. ఏమోనండి, నాకు అలా అనిపించటం లేదు, ఇదేదో శిక్షలాగా ఉంది నాకు. కలిసిమెలిసి పని చేసుకుంటే బాగుంటుంది. అయినా ఆ అమ్మాయికి ఎందుకు మనమంటే ఇష్టం లేదు అన్న సంధ్య మాటలకు గోపాలరావు చిన్నగా నవ్వుతూ, పిచ్చిదానా, ఆ అమ్మాయి ధనవంతుల బిడ్డ, మనమేమో మధ్యతరగతి వాళ్ళం అనే భావం ఆ అమ్మాయికి వాళ్ళ తల్లిదండ్రులకి ఉందేమో. కార్తీక్ను ప్రేమించింది కాబట్టి పెళ్లి చేసుకుంది. మనతో కలిసిపోవాలి అని చెప్పాల్సిన ఆ తల్లిదండ్రులు కూడా మనతో సరిగ్గా ఉండరు. మరి ఆ అమ్మాయి చిన్నప్పటి నుంచి అలాంటి వాతావరణంలో పెరిగింది, అలాగే ప్రవర్తిస్తుంది. ఈరోజు మారమంటే మారగలదా? కొన్నాళ్ల తర్వాత మారొచ్చేమో అంటూ నచ్చ చెప్పాడు గోపాలరావు.
ఇంకో నెల రోజులకు మేము ఇండియా వెళ్ళిపోతాం అన్నారు కొడుకుతో. అలాగే నాన్న అంటూ వాళ్లకు ఎయిర్ టికెట్స్ బుక్ చేశాడు. ఇండియాకు వెళ్లే రోజు ఎందుకో గుండెల్లో సన్నటి బాధ. కొడుకు ఈ అమ్మాయితో ఎలా అడ్జస్ట్ అవుతున్నాడో కదా అనిపించింది. మనవణ్ణి మనసారా ఎత్తుకోనివ్వలేదు. వాడు చేతులు చాచి ఎత్తుకోమని అడిగినా కూడా ఐశ్వర్య కఠినంగా వారించేది. విమానం ఎక్కిన తర్వాత స్వేచ్ఛగా గాలి పీల్చుకున్నారిద్దరూ. ఏమండి, ప్రతి ఇంట్లోనూ అత్తాకోడళ్ళు ఇలాగే ఉంటారు ఎందుకు అంది సంధ్య. అలా ఎందుకు అనుకోవాలి, స్వభావాలను బట్టి అలా ప్రవర్తిస్తారు. ఒక్కొక్కసారి తల్లిదండ్రుల ప్రభావం, వాళ్ళ పెంపకం కూడా కారణం కావచ్చు. అంతెందుకు, మా అక్కయ్య ఎంతో నెమ్మది, తన కోడలు కూడా మంచి అమ్మాయే. మొదట్లో కొంచెం ముభావంగా ఉండేది, పనులేమీ చేసేది కాదు. కానీ ఇప్పుడు ఎంత మారిపోయింది. మా అక్కయ్య మంచితనాన్ని అర్థం చేసుకుంది. ఇప్పుడు మన కోడలికి వాళ్ళ అమ్మా నాన్నల ప్రభావం ఎక్కువగా ఉంది. మన అదృష్టం బాగుంటే మారుతుంది. మనం మాత్రం వాళ్ళ విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉంటేనే మంచిది అంటూ చిన్న ఉపన్యాసం లాంటిది ఇచ్చాడు గోపాలరావు. హైదరాబాద్కు వచ్చాక మళ్ళీ రొటీన్ జీవితం. సంధ్య మాత్రం అమెరికాలోనూ లండన్లోనూ తాము ఎంత సంతోషంగా ఉన్నది గొప్పలు చెప్పుకోవటం మానలేదు. నిజం చెప్పాలంటే అమెరికా లండన్లో బాగానే ఉన్నాయి. కానీ అక్కడ మనకు ఎదురయ్యే అనుభవాలను బట్టి ఆ ప్రదేశాలు నచ్చటము నచ్చకపోవటం అన్నది అంచనా వేస్తాము. ఇలా ఆలోచిస్తూ చిన్నగా నవ్వుకున్నాడు గోపాలరావు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.